ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజైతే అఖిల్ది బర్త్డే అనమాట. బర్త్డే రోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేసి ఫ్రెండ్స్కి, టీచర్స్కి, వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసేసి ఒక హాఫ్ డే వరకు ఉండేసి వచ్చేసారనమాట. ఫుల్ డే ఉండడం మా వాడికి అస్సలు ఇష్టం ఉండదు. లంచ్ టైంకి ఇంట్లోనే లంచ్ చేయడం ఇష్టం అనమాట. అందుకోసమని వచ్చేసాడు. అయితే ఈరోజు పొద్దున్నే పూజ అఖిల్తోనే చేయించానని చెప్పి కదా, ఈరోజు బిర్యానీ కూడా అఖిల్తోనే చేపిస్తున్నాను. అంటే బిర్యానీ ఎలా చేయాలని నువ్వు చూపిస్తున్నాను అనమాట. మా వాడికి బోర్ వస్తుంది, అటు ఇటు దుంకుతా ఉన్నాడు, ఏడా కాళ్ళకి దెబ్బ తాకించుకుంటాడా అనిపిస్తుంది. అందుకే బర్త్డే రోజు మా వాడికి బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను. దాన్ని ముట్టు ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను. దాంట్లో ఏమేమి వేసుకున్నామో చెప్తాను.
ఫస్ట్.
నెయ్యి బాటిల్ ఇక్కడ ఉంది. ఇదిగోండి, దీంట్లో నేను ఇది పెట్టు. దీంట్లో మంచి నీట్గా కడిగేసుకొని చికెన్లో మంచిగా అంతే కాదు నిండది. దీంట్లో ఉప్పు, కారము, తర్వాత గరం మసాలా, ధనియా పౌడరు, పసుపు అవన్నీ వేసి ఇంకా పెడితే ఇంకా చాలు. అవన్నీ వేసేసుకొని పెరుగు ఇట్లా వేసేసుకొని పెట్టేసుకున్నాను. ఒక 1 అవర్ అవుతుంది మినిమం, ఒక 2 అవర్స్ మేనేజ్ చేసి పెట్టేసుకోవాలి. 1 అవర్ అవుతుంది. అన్ని కలిపేసేసి ఒకసారి. ఇదిగోండి, అన్ని కలిపి ఒకసారి సేమ్ స్టవ్ బంద్ చేశాను. ఇదిగోండి, ఆల్ స్పైసెస్ తీసుకున్నాను. బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, పట్ట, లవంగము, చెక్క ఇవన్నీ వేసేసుకున్నాను. అవన్నీ ఒక్క నిమిషం చిటపటలు ఆనిద్దాము. తర్వాత ఆగా, ఇప్పుడే వద్దు, ఫోన్ పట్టుకుని ఒక్క నిమిషం నేను చుంచేస్తాను. ఇదిగోండి, మెంతి కూర వేస్తే చాలా బాగుంటుంది. ఇటు సైడ్ చూపి పొయ్యి దగ్గరికి. మెంతి కూరని దూరం పెట్టు. మెంతి కూరని మనము చేతితో తింపి వేయాలి. నైఫ్తో కట్ చేస్తే చేదు వస్తుంది అంటారు. ఇలా మంచిగా ఆకులు ఆకులు కట్ చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని మంచిగా తుంచేసి వేసుకొని పోపులో వేస్తే ఆ యొక్క స్మెల్ మస్తు ఉంటది. వెజ్లో అయినా నాన్ వెజ్లో అయినా ఈ యొక్క మెంతి కూర అయితే సూపర్ ఉంటుంది టేస్ట్. అసలు బిర్యానీ చేస్తా ఉంటే ఎంత కమ్మటి వాసన వస్తుందో. ఇదిగోండి, ఇక్కడ బిర్యానీ కోసమని రెడీ పెట్టేసుకున్నాను. ఇక్కడేమో బియ్యం పెట్టిన ఆల్రెడీ బాస్మతి రైస్ కడిగేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ అన్నం ఉడుకుతా ఉంటుంది, అన్నం ఉడుకుతా ఉంటది. ఆ లోపల దీన్ని చూద్దాము. ఇదిగోండి, దీనికోసం నేను మసాలా తయారు చేసుకున్నా. దీంట్లో కొత్తిమీర, పుదీనా, తర్వాత ఆనియన్స్, వీటన్నింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నా అనమాట.
ఈ యొక్క పేస్ట్ వేసుకుంటే బిర్యానీకి సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. పక్కన పెట్టేసి మూత పెట్టి ఇది మిగిలినటువంటి కర్రీలో వేసుకుందాము. దీంట్లో పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలుపుకుందాము. అసలు బయట ఫుడ్ అయితే మేము మాక్సిమం ప్రిఫర్ చేయము బర్త్డేస్ అయినా. ఇంట్లో వండిన ఫుడ్ ఉన్నటువంటి టేస్ట్ బయట ఉన్న ఫుడ్ ఉండదు అనిపిస్తుంది. ఈవెన్ ఇంట్లో ఫంక్షన్స్ చేసుకున్నా కానీ మనం వంట వాళ్ళనే పెట్టుకొని చేసుకుంది బాగుంటుంది, కానీ బయట వాళ్ళతో బయటకు వెళ్ళి క్యాటరింగ్ అలా చేపించుకుంటే అంత టేస్ట్ అయితే అనిపించదు. ఇక్కడ మనకి ఇది మంచిగా వేగుతా ఉన్నప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కూడా పెట్టాను, వేసాను 2 స్పూన్స్. ఇప్పుడు మళ్ళీ తాలింపులో వేసుకున్నాం అనుకోండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఉంటుంది. మౌని పంపించేసా, కాసేపు ఊరికే రమ్మన్నా అనమాట. ఊరికే అటు ఇటు దుంకుతా ఉన్నాడు, ఎక్కడ దెబ్బ తాకించుకుంటాడా అనేసి. ఆ సంతోషం అనమాట, బర్త్డే అన్న సంతోషం. ఇదిగోండి, దీన్ని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మ్యానేజ్ చేసుకుందాము. మీలో ఎంతమందికి ఇంట్లో చేసిన వంటలు ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ బిర్యానీ కోసం ఫస్ట్ ఈ యొక్క కర్రీని కుక్ చేసుకున్న తర్వాత బిర్యానీ చేసుకోవాలి. అందుకోసమని బిర్యానీ కోసం ఈ యొక్క పెద్ద హండి. ఇప్పుడేమో ఓన్లీ కర్రీ కోసం అన్నమాట. ఫస్ట్ కర్రీ మంచిగా ఒక 70% కుక్ అయిన తర్వాత అది వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో ఇంకా పసుపు అవసరం లేదు, దీంట్లో ఉంది కదా. ఇదిగోండి, ఇంతకుముందు అయితే లెగ్ పీసెస్ బిర్యానీలు అసలు వేయకపోయే వాళ్ళము, ఎందుకంటే అఖిల్కి మెత్తగా ఉంటేనే ఇష్టం అనమాట పీసెస్, గట్టిగా ఉంటే అసలు తినకపోతుంది. అందుకోసమని ఇంక అప్పటి నుండి ప్రాసెస్ మార్చాను. ఇది స్టైల్ ఏంటంటే ఏదో వేరే స్టేట్ అనమాట. మా హస్బెండ్ ఒకసారి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తిన్నా అంట, టేస్ట్ నచ్చిందంట. అప్పుడు వాళ్ళ రెసిపీ అడిగితే వాళ్ళ కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట, ఆ యొక్క ఛానల్ ఫాలో అయ్యామని చెప్తే ఆ ఛానల్ చూసి మేము కూడా చేస్తున్నాం అనమాట. మంచి ఇష్టంగా తింటారు ఇద్దరు కూడా. ఇక్కడ మనం చేసేటువంటి బిర్యానీ లక్నో స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ అనమాట. సూపర్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనము లీఫీ వెజిటబుల్స్ వేస్తే కరివేపాకు, కొత్తిమీర అలాంటివి వేస్తే తినరు కదా కొంతమంది, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. స్పైసీనెస్ అనేది తక్కువగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. మనం రెగ్యులర్గా చేసుకునేటువంటి బిర్యానీ కంటే ఈ స్టైల్లో చేసేటువంటి బిర్యానీ సూపర్గా ఉంటుంది. ఇక్కడ మనకి చికెన్ మినిమం ఒక 60-70% ఉడకాలన్నమాట. ఇక్కడే ఉడికిపోవాలి, అప్పుడే ముక్క అనేటువంటిది బిర్యానీలో వచ్చినప్పుడు <clears throat> పిల్లలైనా పెద్దలైనా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది అనమాట. టేస్ట్ మంచిగా ఉంటుంది. ముక్కకు కూడా <coughs> సారీ ముక్క కూడా మసాలా పట్టేస్తుంది కదా, టేస్ట్ మంచిగా ఉంటుంది. అయితే ఫస్ట్ ఇది చేసుకునేటప్పుడు చిన్న గిన్నెలో చేసుకోవాలి. బిర్యానీ కోసం మళ్ళీ ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో ఫస్ట్ రైస్ వేసేసి, తర్వాత పైన చికెన్ గ్రేవీ, చికెన్ పీసెస్ వేస్తూ, తర్వాత పైన మళ్ళీ రైస్ వేస్తూ ఇలా ఈ ప్రాసెస్లో చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే ఈ యొక్క లక్నో స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ అంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చికెన్ ఉడికిపోయింది. అదే లోపల పక్కన నేను రైస్ని కూడా ఉడికించుకున్నాను అనమాట. రైస్ కూడా ఒక 70% ఉడికించుకున్నాను. రైస్ ఉడికేటప్పుడు దాంట్లో మనము ఆల్ స్పైసెస్, తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం మనకి ఆయిల్ వేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. అవి రెండు కుక్ అయిపోతూ ఉంటాయి కదా, రెండు ఆల్టర్నేట్గా కుక్ అవుతూ ఉంటాయి. తర్వాత ఈ రెండింటిని కలిపి ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. అప్పుడే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇది చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం ఏం పట్టదు. నాకైతే ఫుడ్ అంటే ఇంట్లోనే చేసుకోవడం ఇష్టం అనమాట. అది ఏ స్టైల్ ఫుడ్ అయినా సరే నాకు రాకపోతే యూట్యూబ్లో చూసైనా ట్రై చేస్తాను. ఫస్ట్ టైం చేసేటప్పుడు కొంచెం తక్కువ క్వాంటిటీలో ట్రై చేస్తాను. తర్వాత సక్సెస్ అయితే ఇంకా పెద్ద క్వాంటిటీలో చేస్తాను. ఒకవేళ ఫెయిల్ అయ్యామనుకోండి, దానికోసం నేను మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయకుండా ఉన్నాను. ఇంకో 4 సార్లు ట్రై చేస్తే అదే వస్తుంది అనుకుంటాను. ఏ పనైనా మనం చెయ్యాలి అన్న ఫీలింగ్తో చేసామనుకోండి, ఏదైనా వన్ టైం ఇంకేదైనా సాధించగలుగుతాం. ఏమంటారు, అవునా కదా? తర్వాత బిర్యానీ కోసం దమ్ పెట్టేసాను. తర్వాత చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనము ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ ఉంది కదా, దాన్ని కొంచెం గ్రేవీ కర్రీ కోసం కూడా ఉంచుకున్నాను అనమాట. ఇలా చేస్తే పిల్లలు అయితే కమ్మగా తింటారు అనమాట. స్పైసీనెస్ చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకి వీటి పేస్ట్ వల్ల ఆ యొక్క కారం అంటే తగ్గిపోతాయి, మనం మంచిగా ఉంటుంది. తాలింపులో ఇది మంచిగా వేగి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలి. అప్పుడు ఈ యొక్క పచ్చి వాసన ఉండదు. అల్లం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసాము. కరివేపాకు, కొత్తిమీర ఇవి పుదీనా ఇవి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచాలి. ఆనియన్స్ కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉడకాలి అంతే. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు. ఇక రిమైనింగ్ మనం ఇక తాలింపులో వేగుతాయి. అలా తాలింపులో వేగేటప్పుడు సూపర్ స్మెల్ వస్తుంది. తాలింపులో నేను కొంచెం మెంతి కూర కూడా వేసుకున్నాను కదా, దానివల్ల ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు కూడా వేసాను. ఎంత అయినా కానీ నాన్ వెజ్ అంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఈ యొక్క ఆకుకూరలో మెంతి కూర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవి ఉంటేనే కదా నాన్ వెజ్ మంచి టేస్ట్. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేగుతూ ఉన్నప్పుడు పసుపు వేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదా, ఇప్పుడు మనం బిర్యానీలో కావాల్సిన పీసెస్ వేసేసుకున్నాను. తర్వాత రిమైనింగ్ ఉన్న పీసెస్ని కర్రీలోకి వేసేసుకుంటాను అనమాట. నేను కర్రీకి బిర్యానీకి రెండింటికి కలిపి ఒకసారి నీట్గా కడిగేసుకుని మ్యారినేట్ చేసి పెట్టేసుకుని దీంట్లో కావాల్సిన పీసెస్ దాంట్లో వేసుకుంటాను. ఇక్కడ లెగ్ పీసెస్ దాంట్లో కొన్ని 3 వేసాను, రిమైనింగ్వి దీంట్లో వేసుకున్నాను అనమాట. ఈజీగా చేసుకోవచ్చు అసలు చికెన్ దమ్ బిర్యానీ. చికెన్ బిర్యానీ చేయరాదని చాలా మంది అనుకుని బయట నుండి ఆర్డర్ పెట్టుకుంటారు కదా. చికెన్ కర్రీ చేసేంత లోపల చికెన్ బిర్యానీ అయిపోతుంది తెలుసా.
చూసారా, అక్కడ చికెన్ బిర్యానీ పెట్టుకుని నేను చికెన్ కర్రీ చేసేసుకున్నాను. కర్రీ ఉడకకంటే ముందు బిర్యానీ ఉడికిపోతుంది తెలుసా, అంత ఈజీగా అయిపోతుంది. కానీ చాలా మంది అమ్మో నాకు బిర్యానీ చేయడం రాదని బయట ఆర్డర్ హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేసుకుని బియ్యం కడిగి పెట్టేసుకున్నాం అనుకోండి, అర్ధ గంటలో బిర్యానీ అయిపోతుంది. మనకి నచ్చినట్టుగా మనం తినే స్పైసెస్కు తగ్గట్టుగా మనకు ఆరోగ్యంగా ఉండాలి, కొంచెం హెల్తీగా కావాలనుకుంటే ఇలా లీఫీ వెజిటేబుల్స్, లేదంటే దీంట్లోనే మనం పేస్ట్ చేసుకునేటప్పుడు కాజు బాదం అవి కూడా మంచిగా నానబెట్టేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, సూపర్గా ఉంటుంది. ఒక్కొక్కసారి అట్లా కూడా చేస్తాను అనమాట, ఒక్కొక్కసారి ఈ విధంగా చేస్తాను. కాజు బాదం పిస్తా ఇవన్నీ మనం మిక్సీ పట్టేసుకొని వేసుకుని ఇంకా సూపర్ ఉంటుంది తెలుసా. తర్వాత నేను మ్యారినేట్ చేసినప్పుడు తక్కువ వేసాను కదా కారము బిర్యానీల కోసం అని, కాబట్టి ఇక్కడ గ్రేవీ కర్రీల కోసం కాబట్టి ఇంకొంచెం కారం వేసుకొని, ఈ కారంలోనే సాల్ట్ ఉంది కాబట్టి ఇంక సాల్ట్ సరిపోతుంది, సాల్ట్ ఏం వేసుకోవట్లేదు. ధనియా పౌడర్, తర్వాత కొంచెం గరం మసాలా, కొబ్బరి పౌడర్ <coughs> వేసుకొని, ఇంతకుముందు మనము మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న లీఫీ వెజిటేబుల్స్ ఉంది, దాంట్లో కొంచెం వాటర్ అనేసి ఆ వాటర్ పోసేసుకొని, ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ అనేసి అది కూడా వేసేసుకుని ఆ మసాలాలన్నీ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి, కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఆ వాటర్ వేసి రిమైనింగ్ మనకి ఇక్కడ కుక్ అవ్వడానికి ఇంకా కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, సూపర్ ఉడికిపోతుంది చూడండి. ఇవి కడిగినటువంటి వాటర్ అనమాట. ఆ గిన్నెకు ఉన్నటువంటి మసాలా పాడేయకుండా కొంచెం వాటర్ వేసాం అనుకోండి, ఆ మసాలా వేస్ట్ కాదు, కర్రీకి మంచి వాసన టేస్ట్ వస్తుంది అనమాట. అందుకోసమని అంతే కకృతి పడుతున్నాను అనుకోకండి, ఫ్లేవర్ బాగుంటుంది. మసాలా వేస్ట్ పోతే ఏమొస్తుంది చెప్పండి, కూరకు రుచి వస్తుంది కూరలో పోస్తే. ఇది ఉడుకుతూ ఉంటుంది. అటు బిర్యానీకి దమ్ బిర్యానీ కోసం అని రెడీ చేసేసాను. ఇంకా లంచ్కి అయిపోయింది బిర్యానీ విత్ చికెన్ కర్రీ. తర్వాత ఈవినింగ్ టైంలో కేక్ అయితే కేక్ ఆర్డర్ ఇచ్చాము 2 డేస్ ముందే, కేక్ వచ్చేసింది. తర్వాత మేము అఖిల్ వాళ్ళ ఫ్రెండ్స్ని, తర్వాత మా పేరెంట్స్ని ఇట్లా అందరిని పిలిచాం కదా, అందరి కోసమని సమోసాస్ కోసం అని వెళ్ళాము. ఆ సమోసాస్ కూడా 2 డేస్ ముందే బుక్ చేసాము. అక్కడ సమోసా సూపర్ ఉంటాయి. మా హస్బెండ్కి అక్కడ ఉండే సమోసాస్ ఇష్టం అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. అక్కడ మనం ముందు ఎందుకు ఆర్డర్ అంటే అంత డిమాండ్ అనమాట. మనము ఒక 1-2 డేస్ ముందు వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి ఆర్డర్ ఇస్తేనే మనకి కావాల్సిన టైంకి సమోసా వస్తుంది అనమాట. సమోసా చిప్స్ తీసుకొని వచ్చేసాము. మేము వచ్చేస్తుంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక కేక్ ఆర్డర్ ఇచ్చాడంట. ఫోన్ చేశాను అనమాట, అన్న చిన్నోడి కోసం అని కేక్ ఆర్డర్ ఇచ్చానన్నా అని. అయ్యో నేను అన్న ఎందుకులే నాన్న మనకు ఉంది అంటే, ఇక ప్రేమగా పంపించినప్పుడు అట్లా వద్దు అని వద్దు కదా అనిపించింది. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మన వాళ్ళకంటే కొంతమంది బయట వాళ్ళు కూడా మన వాళ్ళకంటే ప్రేమ ఎక్కువ చూపిస్తారేమో అనిపిస్తుంది. మీకు కూడా ఎప్పుడైనా అనిపిస్తుందా? నాకైతే మొన్న మా చిన్న ఫ్రెండ్స్ కూడా చాలా మంది మా హస్బెండ్ ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేశారు. రక్త సంబంధమే కావాల్సిన అవసరం లేదు ప్రేమ చూపించడానికి, మనం మంచిగా ఉంటే బయట వాళ్ళు కూడా చూపిస్తారు అనిపిస్తుంది. ఏమంటారు చెప్పండి?
తర్వాత మా వాడికి ఫుట్బాల్ థీమ్తో చేపించామన్నమాట కేక్. బాగా నచ్చింది మా వాడికి ఫుట్బాల్ థీమ్తో. మా హస్బెండ్ వేరేదో తీసుకున్నారంట, అది వాళ్ళ దగ్గర వద్దులే, అది మా దగ్గర లేదు అవన్నీ ఐటమ్స్ అన్నారు. సర్లే ఫుట్బాల్ థీమ్తో చేపించారు. బాగుంది కేక్ అయితే. ఇప్పుడు ధనుర్మాసం కదా, ఇంకా నేనైతే కేక్స్ అలాంటివి ఏమి తినను. అందుకని మా వాడికి ఒకటి పెట్టేసి నాకు పెట్టక నాన్న ముందే చెప్పాను మేడం, ఎందుకంటే మనము పెడితే పిల్లలు పెట్టేస్తారు కదా, అదే చెప్పాను. మా వాడి డ్రెస్ ఎలా ఉంది, షర్ట్ నచ్చిందా, ఎలా అనిపించింది ఏంటి కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే ఇలాంటివి తర్వాత ఈ మధ్యలో బొమ్మలు బొమ్మలు షర్ట్స్ వస్తున్నాయి కదా, అట్లాంటి షర్ట్స్ అయితే చాలా ఇష్టం. మొన్న షాపింగ్ వెళ్ళినప్పుడు చూసా కానీ అసలు ఎక్కడ కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళినప్పుడు చూద్దాంలే అనిపించింది. ఈ మధ్యలో ఏంటి ఇక్కత్త సంథింగ్ ఏదో అంటారు, అలాంటి ప్యాటర్న్స్ బాగా వస్తున్నాయి కదా షర్ట్స్. అలాంటి షర్ట్స్ పిల్లలకు మంచిగా ఉంటాయి, పిల్లలకి ఇంటి పెద్దవాళ్ళు వేసుకున్నా బాగుంటాయి. మా వాడి షర్ట్ ఎట్లా అనిపించింది కమెంట్ సెక్షన్ చెప్పడం మంచి. షర్ట్స్ బాగుంటాయి కానీ మా వాడికి ఎందుకు షర్ట్స్ వేసుకోవడం ఇష్టం, ఇలా ఎప్పుడో ఒకసారి వేస్తాడు అంతే. టీ షర్ట్స్ ఇష్టపడతాడు అనమాట షర్ట్స్ కంటే, కానీ షర్ట్స్లో సూపర్ ఉంటాడు. ఎలా అనిపించింది చెప్పండి? నాకైతే నచ్చింది. ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దుగా అనిపిస్తారు కదా. నాకైతే న్యూ ఇయర్ వస్తుంది అంటే new year December 31 celebrations కోసం హ్యాపీగా అనిపించి మా బాబు బర్త్డే వస్తుంది అని డిసెంబర్ ఫస్ట్ వీక్ నుండి స్టార్ట్ చేస్తాం మనం షాపింగ్. మా వాడి బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి ఏంటి అని. ఇక మా వాడి బర్త్డే అయిపోయిన తర్వాత నా బర్త్డే వస్తుంది.
ఫ్రెండ్స్, అఖిల్ బర్త్డే రోజు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి డ్యాన్స్ చేశారని చెప్పాను కదా, అవన్నీ షార్ట్స్ రూపంలో పెడతాను.
నాకైతే నా బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం ఏమి ఇష్టం ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను.
అంటే ఒకవేళ వీలుంటే టెంపుల్కి వెళ్తాను, లేదంటే ఇంట్లోనే పూజ చేసుకుంటాను.
I hope నచ్చింది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా.
ఎలాగో కొత్త డ్రెస్ కానీ కొత్త శారీస్ కానీ ఉంటాయి కదా ఇంట్లో, శారీ కట్టేసుకున్నా అనమాట.
ఎలా అనిపించింది బర్త్డే సెలబ్రేషన్? సింపుల్గా ఏదో మాకు తోచినంతలో మాకున్నంతలో మేము చేసాం.
ఇదిగోండి కేక్ కటింగ్ అయిపోయింది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ కలిసి స్నాక్స్ ఎంజాయ్ చేశారు.
ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మనం ఎలా చేసుకున్నాం, ఎంత గొప్పగా చేసుకున్నాం అనేది ముఖ్యం కాదు, ఎంత సంతోషంగా ఎంత ఎంజాయ్ చేసాం అనేది ముఖ్యమని నేను అనుకుంటాను.
స్నాక్స్ ఎంజాయ్ చేసిన తర్వాత డాన్స్.
ఏమంటారు? అంతే కదా, ఎంత చెట్టుకు అంత గాలి. ఉన్నంతలో సంతోషపడితే హ్యాపీగా ఉండగలుగుతాము. అంతే కదా జీవితం.